Friends, good morning. Today video వచ్చేసి ఏంటంటే మనం 3 కట్ శారీస్ సేల్ చేస్తున్నాం కదా. 5 to 5.5 meters మధ్యలో ఉంటుందండి క్లాత్ వచ్చేసి. ఇదైతే ఓన్లీ 3 మీటర్స్లోనే నేను లెహంగా సెట్ చేశాను చూడండి. కస్టమైజ్ చేసుకుంటే ఇలా ఉంటుంది. కన్వర్ట్ చేసేసాను. మనము డోలా శారీ ఏదైతే ఉందో దాన్ని ఇలాగా స్టిచ్చింగ్ చేసేసాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి వాళ్ళు ఆఫ్ పట్టు క్లాత్ తెచ్చుకున్నారండి. ఇలా స్టిచ్ చేసేసాను ఆఫ్ పట్టు క్లాత్తో. చాలా బాగుందండి. ఇది 11-12 ఇయర్స్ అనుకుంటా పాపకి, 12 ఇయర్స్ పాప వచ్చేసి ఇలా లెహంగా స్టిచ్ చేసేసాను. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఓన్లీ 3 మీటర్సే. ఇంకా ఇది 5.5 కట్ మీరు తీసుకుంటే కనుక చక్కగా ఇంకా గేర్ ఎక్కువగా వస్తుంది. మదర్ అండ్ డాటర్ కూడా 2 అవుతాయండి. లేదా ఇద్దరు అమ్మాయిలు మనకి ఉన్నా కానీ 2 లెహెంగాస్ కానీ, లేకపోతే ఒక లెహెంగా ఒక ఫ్రాక్ టైప్ కానీ మనం నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. ఇప్పుడు నేను సేల్ చేసేవి చాలా లో కాస్ట్ 150లో 3 కట్ శారీస్ సేల్ చేస్తున్నాను. అన్ని డోలా ఫ్యాబ్రికే. 5.5 cut, 5 to 5.5 cut ఉందండి. 3 మీటర్ మొత్తం 3 పీసెస్ వస్తాయి మనకు. ఓన్లీ 150, చాలా లో కాస్ట్లో సేల్ చేస్తున్నాను. మినిమం 2 పీసెస్ తీసుకోవాలండి. 2 పీసెస్ తీసుకున్న వాళ్ళకైతే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. సింగిల్ పీస్కి అయితే మీరు 50 అనేది షిప్పింగ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. చాలా బాగా వచ్చాయి చూడండి. ఫ్రిల్స్ కూడా ఎంత బాగా పెట్టాను. ఇది ఓన్లీ 3 మీటర్సేనండి క్లాత్ వచ్చేసి 3 మీటర్స్. ఇలా బెల్ట్ పెట్టేశాను. వీళ్ళు క్లాత్ వచ్చేసి బార్డర్ కలర్ వచ్చేసి బ్లౌజ్ ఆఫ్ పట్టు తెచ్చుకున్నారు. ఇలా స్టిచ్ చేసేసాను అనమాట ఆఫ్ పట్టు క్లాత్ని. చాలా బాగా వచ్చిందండి. ఫ్రిల్ వచ్చేసి చాలా నీట్గా వచ్చేసింది చూడండి. మధ్యలో వచ్చేసి ఫిల్ట్ ఇచ్చేసాను, లోపల వైపు వేసేసాను ఫిల్ట్. ఎందుకంటే పాప ఓన్లీ 11 ఇయర్స్ అండి. 33 అనేది లెంత్ పెట్టాను నేను. మామూలుగా ఎవరికైనా కానీ శారీ లెంత్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. హైట్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు. ఓన్లీ 3 మీటర్స్తోనే ఇంత చక్కగా లెహంగా స్టిచ్ అయిపోయింది. మీరు ఆ శారీ తీసుకున్నారంటే మదర్ అండ్ డాటర్ ఇద్దరికీ అవుతుందండి. కొన్ని కలర్స్ అయితే డబుల్ కలర్స్ కూడా ఉన్నాయి శారీస్. 2 శారీస్ 150 150 రెండు తీసుకున్నారనుకోండి 300లో షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తున్నా. మదర్ అండ్ డాటర్ కూడా full long length frocks stitch చేసుకోవచ్చు. చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను మీకు వాట్సాప్లో నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేయకండి, ఓన్లీ మెసేజ్ వేయండి. మీకు కావాలనుకున్న వాళ్ళు 2 2 పీసెస్ ఉన్నాయి. నేను మీకు ఫొటోస్ కూడా కొన్ని పెడతాను. నచ్చిన వాళ్ళు 2 పీసెస్ తీసుకోండి కంపల్సరీగా. సింగిల్ తీసుకున్న వాళ్ళకైతే 50 అడిషనల్గా ఉంటుంది. 200 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. 2 తీసుకున్న వాళ్ళకైతే 300 షిప్పింగ్ అయితే ఫ్రీ ఇచ్చేస్తున్నానండి. చాలా బాగా వచ్చిందండి లెహంగా చూడండి. 3 మీటర్స్కి ఇంత లెందీగా వస్తే 5.5 మీటర్స్ శారీ తీసుకుంటే ఎంత చక్కగా బ్లౌజ్ కూడా మీరు దాంట్లో పళ్ళు పార్ట్ వచ్చిందండి బ్లౌజు. ఆ పళ్ళు పార్ట్లో మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. కింద గేర్ అంతా 4.5 మీటర్స్ గేర్ కూడా వస్తుంది మీకు. ఈ పీస్ వచ్చేసి ఓన్లీ 3 మీటర్స్ ఫస్ట్ సేల్ చేశానండి నేను. 100 బిట్స్ 3 మీటర్స్వి సేల్ చేశాను.
ఇప్పుడు వచ్చేసి 5.5 కట్ తీసుకొచ్చాను అనమాట. 5.5 కట్ అంటే మీకు బ్లౌజ్ పీస్ కంపల్సరీ ఉంది, దాంట్లో సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. ఆ బ్లౌజ్ చేసేసుకొని మిగతా శారీ అంతా కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు లెహంగా లాగా. అంటే ఇంకా లెంత్ ఎక్కువగా వస్తుంది మీకు. గేర్ కూడా ఇప్పుడు 3 మీటర్సే కదా ఇది, అదైతే 4.5 గేర్ వస్తుంది మీకు అలా అనమాట. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ అయితే కంప్యూటర్ వర్క్స్ కూడా రన్ అవుతాయి. 2 బ్లౌజెస్ మీకు అలా దాంట్లో వీడియోలో వచ్చేసాయి చూడండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా అవి కూడా స్టిచ్చింగ్ ఉన్నాయండి, ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి. ఓకే అండి, కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ పేరప్ చేసి సేల్ చేస్తున్నాను. మంచి స్పేస్ సిల్క్ శారీస్ అయితే మొత్తం కంప్లీట్ అయ్యాయండి. కొన్ని పీసెస్ ఉన్నాయి. ఎవరైతే మీరు వాట్సాప్లో వస్తారో అవి కూడా చూపిస్తాను. కొన్ని పీసెస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడం మర్చిపోకండి. లైక్స్ ఇవ్వట్లేదండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్.